శ్రీ సద్గురుభ్యో నమః. భక్తి అనగా ఏమిటి? భక్తి అనగా ఈ జీవుడు దేవుడు వేరు వేరు అని అనుకుంటున్నారు ప్రజలంతా, మామూలు మనుషులంతా కూడా. దేవుడు జీవుడు ఈ రెండు పదార్థములు వేరు వేరు అనుకుని ఈ దేవుని కోసము ఈ జీవుడు భక్తి చేస్తున్నాడు, భజన చేస్తున్నాడు, ఉపాసన చేస్తున్నాడు, పూజలు చేస్తున్నాడు. కానీ నిజానికి విచారిస్తే ఈ దేవుడు జీవుడు ఈ రెండు పదార్థములు వేరు వేరు కావు, ఇది ఏక పదార్థమే అని తెలుసుకొని ఏకత్వము చేయుటే, ఏకత్వంగా కలిసే ఉన్నవని తెలుసుకొనుటే ఇది భక్తి. అంటే రెండు పదార్థములు వేరువేరుగా కనిపించుతున్నప్పటికీ ఈ రెండు పదార్థములు ఏక పదార్థమే అని తెలుసుకోవడమే భక్తి. దీనికి విరుద్ధంగా ఈ రెండు పదార్థములు వేరు వేరు, జీవుడు వేరు దేవుడు వేరు అని చూడడమే ఇది విభక్తి. అయితే Bhagavad Gita అంతా కూడా 18 అధ్యాయాలలో చెప్పబడినటువంటి విషయం ఏమిటంటే మూడే పదాలు, కర్మ, భక్తి, జ్ఞానము. ఈ మూడు పదాల కోసమే Bhagavad Gita అంతా కూడా వివరణ చేయడం జరిగింది. అయితే 18 అధ్యాయాలలో మొదటి 6 అధ్యాయాలు కర్మషట్కమనిన్ని, తర్వాతి 6 అధ్యాయాలు అంటే 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు భక్తి షట్కమనిన్ని, 13వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం వరకు జ్ఞాన షట్కమనిన్ని చెప్పినారు. ఈ మూడు షట్కాలు కూడా ఎలా ఉన్నాయి అంటే ఈ మూడు వేరువేరుగా కనిపిస్తున్నాయి. మూడు షట్కాలు వేరే, కర్మ వేరే, భక్తి వేరే, జ్ఞానం వేరే. మరి కర్మ మార్గం అయినా ముక్తి పోతాము, భక్తి మార్గంలో పోయినా ముక్తి పోతాము, మరి జ్ఞాన మార్గంలోనైనా ప్రయాణించినా ముక్తి పోవచ్చు. మూడు తొవ్వలు ఉన్నాయా, ఏ తొవ్వ నుండి పోయినా భగవంతుని చేరుకోవచ్చు అని అంటున్నారు. కానీ అది కాదు నిజమైన విచారణ, అది కాదు. ఎప్పుడైతే యుద్ధము చేయలేనని అస్త్ర సన్యాసం చేసినటువంటి యొక్క అర్జునునికి ఈ శ్రీకృష్ణుడు ఈ ఆత్మత్వ విజ్ఞానాన్ని అంతా చెప్పడం జరిగింది. ఎందుకోసము? కర్మను చేయను అని చెప్పిన అతనికి ఈ బోధంతా చేసి కర్మను చేపించాడు. అంటే ఈ బోధ చేసినటువంటి జ్ఞానము ఇది కర్మ. ఈ కర్మ జ్ఞానములు ఒకే విధంగా ఉన్నవి, రెండు ఏకస్వరూపమే అని తెలియజేయడం జరిగింది. చేసి ఆ జ్ఞానాన్ని అందించి కర్మకు ప్రేరేపణ జరిగింది. జ్ఞానం అనే బీజం నాటి కర్మను కార్యరూపకంగా చేసి చూపించడం జరిగింది. కనుక కర్మకు అంతర్గతంగా జ్ఞానము, జ్ఞానకంకు అంతర్గతంగా కర్మం ఉండే ఉంటుంది ఎప్పుడు. కనుక ఈ జ్ఞానము కర్మము వేరువేరు అనుకున్నప్పటికీ జ్ఞానమే కర్మ అవుతుంది, కర్మమే జ్ఞానం అవుతుంది. ఈ రెండు పదార్థాలు ఏకరూపమే అని తెలుసుకోవడమే భక్తి. ఈ రెండు కూడా కర్మ జ్ఞానము ఇవి రెండు ముడి ఉన్నాయి, ఈ రెండు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ ముడి, ఈ కర్మకు జ్ఞానానికి ఉన్నటువంటి ముడి ఏదైతుందో ఆ ముడినే భక్తి అని అన్నారు. కనుక నిజానికి చూస్తే Bhagavad Gita యందు కర్మ జ్ఞానములు అనేటువంటి రెండే ఉన్నాయి విషయాలు. యాక్చువల్గా కర్మ జ్ఞానములు ఈ రెండింటి కోసమే ఈ Bhagavad Gita అంతా నడిచింది, కర్మ జ్ఞానముల కోసమే. అయితే ఈ రెండు కూడా, ఈ రెండు ఏకమని తెలుసుకున్నప్పుడు, ఏకరూపమని తెలుసుకున్నప్పుడు ఇది భక్తి అని తెలుస్తుంది. ఈ భక్తి అనేది వేరుగా లేదు కాబట్టి ఈ భక్తి అనేది ముడి రూపకంగా అంతర్భూతంగా ఈ భక్తి అనేది ఉంది. కర్మకు జ్ఞానానికి కలిపేది ఏదైతే ఉందో, అది సమన్వయం చేసేది ఏదైతే ఉందో, ఏకమని తెలుసుకోవడం ఏదైతే ఉందో అది భక్తి. కానీ మరి ప్రజలలో, సామాన్య ప్రజలలో ఈ యొక్క పూర్తి విషయాన్ని, ఇప్పుడు చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకోలేరు. కనుక భక్తులు 4 రకాలుగా ఉన్నారని 7వ అధ్యాయం నందు విజ్ఞాన యోగం నందు 16వ శ్లోకంలో ఏం చెప్పబడింది? చతుర్విధా భజంతే మాం జనా సుకృతినో అర్జున అర్థో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భర్తర్షభ. ఆర్థో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భర్తర్షభ అని చెప్పబడింది. అంటే ఇక్కడ 4 రకాల భక్తులు ఉన్నారు. 4 తరగతులుగా కేటగరైజేషన్ చేశారు, వర్గీకరించారు. ఎవరు? ఒకరు ఆర్తులు అన్నారు. ఫస్ట్ది ఆర్తులు, ఆర్తభక్తి అంటే ఏంది? ఆర్తి అంటే ఏంటి? బాధ, ఏదో దుఃఖంలో ఏదో ఒక బాధలో ఉంటాడు ఆ మనిషి. ఆ బాధ కోసము ఎట్లా అని తపన పడుతూ ఈ బాధ పోవాలంటే ఏంటి అంటే ఫలానా వాళ్ళు చెప్తారు, ఒక ఈ వ్రతం చేసుకో, లేకపోతే ఈ దేవునికి పూజ చేయి, లేకపోతే ఈ నోము నోముకో అని చెప్తారు. ఆ బాధ పోతుందని. కాబట్టి ఏమవుతుంది, ఆ బాధ తప్పించుకోవడానికి లేక బాధను తీసేయడం కోసం ఏం చేస్తారు? ఈ యొక్క భక్తి చేస్తారు ఆ దేవునికి. సో ఆ పూజనో వ్రతమో ఏదో చేస్తారు. చేసి ఏం చేస్తారు, లేకపోతే ఆ దేవస్థానానికి పోయి ఫలానా కష్టం తీరితే నేను మొక్కుకుంటున్నాను నీకు ఇది, నీకు తలనీలాలు ఇస్తాను, లేకపోతే నీకు స్వర్ణ కిరీటం చేపిస్తాను, లేకపోతే ముక్కు పుడక చేపిస్తాను, లేకపోతే కొత్త చీర తీసుకొస్తాను దేవతకి అని చెప్పి మొక్కుకుంటాడు. ఆ కష్టం తీరిన తర్వాత ఏం చేస్తాడు, ఆ మొక్కును తీర్చుకుంటాడు పోయి ఆ దేవత దగ్గర. తీర్చుకున్న తర్వాత ఈ పని అయిపోయింది అంటే ఏమైంది, మళ్ళీ ఆ దేవత మీద భక్తి ఉండదు, కష్టం పోయింది కాబట్టి, కష్టంలో లేదు కాబట్టి. కనుక దీన్ని ఏమన్నారు అంటే ఆపద మొక్కులు సంపద మరుపులు. అంటే ఆపదలో ఉన్నప్పుడు పడి పడి మొక్కుతుంటారు, పొర్లు దండాలు పెడుతుంటారు, మరి ఈ విధంగా చేస్తుంటారు, అనేక రకమైనటువంటి పూజాధికారులు చేస్తుంటారు. మరి ఆ కష్టం పోయి సంపద కలగగానే ఏమవుతుంది, మరుపు వచ్చేసింది, ఆ దేవుని గురించి పట్టించుకోడు, ఆ దేవతా భక్తి ఉండదు. కనుక ఇది కొంతకాలం వరకే ఉంటుంది. ఇది ఆర్తభక్తి, ఆర్తి యొక్క లక్షణం, అంటే బాధలో ఉన్నటువంటి యొక్క వాని యొక్క లక్షణం ఇది ఆర్తభక్తి. తర్వాత తరగతి వాళ్ళు జిజ్ఞాస భక్తి. జిజ్ఞాస భక్తి అనగానే ఏమిటి అంటే ఈ భక్తి పరునికి జ్ఞానమును పొందాలనే అభిలాష ఉండి గురువులను చేరుకొని గ్రంథాలను తీసుకొచ్చో దాన్ని గ్రంథపఠన చేస్తూ దాన్ని కంఠస్థం చేస్తూ పద్యాలు శ్లోకాలు ఇవన్నిటిని బాగా కంఠస్థం చేసి వాటిలో ఉన్నటువంటి కథల్ని వాటి యొక్క వ్యాఖ్యానాల్ని చేయడంలో దిట్ట అవుతాడు. గొప్ప పేరు గడించి భారతానికి, రామాయణానికి, పురాణాలకు, ఉపనిషత్తులకు వ్యాఖ్యానాలు చేస్తూ దానికి పిట్టకథలు అల్లుతూ దాన్ని నవ్విస్తూ ప్రజలను రంజింపజేస్తూ ఉంటాడే కానీ ఇతడు బోధకుడే కానీ సాధకుడు కాడు. ఎందుకంటే ముముక్షత్వానికి సంబంధించినటువంటి అనుభవ జ్ఞానం వీడికి ఉండదు. కానీ ఏమిటి మిడిమిడి జ్ఞానం ఉంటుంది. దానికి సంబంధించిన పదజాలము, పద్యాలు, శ్లోకాలు కంఠస్థ రావడం వల్ల ఏం చేస్తాడు, అనేక దానికి స్వంత జ్ఞానాన్ని కొంత జోడించి కథలు చెప్తూ మనుషుల్ని రంజింపజేస్తూ చలోక్తి విసురుతూ హాస్యము చేస్తూ ఈ విధంగా గడుపుతూ ఉంటాడు. గడిపి పేరు గడించుకొని ఏం చేస్తాడు, తనకు కావాల్సినటువంటి యొక్క వస్తువులను తెప్పించుకుంటాడు శిష్యులతోటి, లేకపోతే ధనాన్ని పొందుతుంటాడు. అగ్రహారాలు, రాజ్యాలు ఇటువంటి, లేకపోతే ఏంటిది ఈ యొక్క ఆశ్రమాలను నెలకొల్పుకుంటాడు. ఈ మతరాజ్యాలు కూడా వరకు జరుగుతూ ఉంటాయి. కనుక ఇటువంటివి కూడా ఏంటి ఇవన్నీ కూడా అంటే ఈ యొక్క పేరు కోసమే కానీ బోధకుడే కానీ ఇతడు సాధకుడు కాడు. పూర్తి తత్వ నిర్ణయం తెలియదు, పూర్తి రహస్యం తెలియదు, అనుభవ జ్ఞానం ఉండదు. ఎందుకంటే ఇది ఒక పుస్తక జ్ఞానము లాగా ఉంటుంది కానీ ఇది అనుభవ జ్ఞానం ఉండదు ఇతనికి. కనుక ఇతనికి ముముక్షత్వము అని తనకైనా వస్తుందా? మోక్షం లేదు. కాబట్టి ఇతడు ఏమిటి అంటే విషయ జిజ్ఞాస కలిగి, అంటే జ్ఞాన జిజ్ఞాస కలిగి మరి అనేక గ్రంథాలను అవపోసన బట్టి వలవేస్తుంటాడే కానీ శిష్యుని యొక్క విత్తాపహరణం అంటే శిష్యుని యొక్క డబ్బును హరించేవాడే కానీ శిష్యుని చిత్తాపహరణం చేయలేడు, శిష్యుని యొక్క చిత్తతాప నివారణ చేయలేడు. ఎందుకంటే తనకే తెలియదు కాబట్టి. కాబట్టి ఈ యొక్క జిజ్ఞాస భక్తి గలవాడు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నప్పటికీ, ఎంతమందిని రంజింపజేసినప్పటికీ తాను ముక్తిని పొందలేడు, తన వద్దకు చేరి ఉన్న వారికి కూడా ముక్తిని అందించలేడు. కనుక ఇది తనకు నిష్ప్రయోజనకరమే. చివరకు తను ఉత్తీర్ణుడు కాలేడు, ఇతరులను ఉత్తీర్ణుల్ని చేయలేడు. మరి మూడవ తరగతి వాళ్ళు అర్థార్థి. అర్థమనగా ధనము, అంటే అర్థమును కోరి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు అర్థార్థి భక్తి. అంటే ఏమిటి, ఒక ధనమును కావాలనో, లేకపోతే ఒక పదవిని కావాలనో, లేకపోతే ఒక సిద్ధి కావాలనో, లేకపోతే తనకు ధనధాన్యములు, లేకపోతే గృహారామ క్షేత్రాలు పెద్ద పెద్దవి కావాలనే కోరిక చేత ఒక దైవాన్ని నిర్ణయించుకొని, ఇష్టదైవాన్ని నిర్ణయించుకొని అతనికి పూజలు, పూజ నమస్కారాలు చేస్తూ దానికి పూజాధికములు చేస్తూ ఉంటాడు. ఆ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి అనేక రకాల ఉపాసనలు చేస్తూ ఉంటాడు, కొన్ని మంత్రాలు శ్లోకాలు ఏర్పరచుకొని. కానీ అది ఎంతవరకు ఉంటుంది? తాను కోరుకున్నది సిద్ధించే వరకు, ఆ రాజ్యాన్నో, లేకపోతే ఆ పదవినో, లేకపోతే ఆ ధనాన్నో, లేకపోతే ఆ బిల్డింగ్నో, ఆ యొక్క ఆరామ క్షేత్రాలను పొందే వరకే ఉంటుంది. పొందిన తర్వాత అది ఉండదు భక్తి. మళ్ళీ కొత్త సంకల్పం వస్తుంది, కొత్త కోరిక వస్తుంది. ఆ కొత్త కోరిక కోసం మళ్ళీ చేస్తాడు ఆ దేవతా భక్తిని. కనుక ఇది శుద్ధ కామ్య భక్తి. అంటే మొత్తము పూర్తిగా దీనిలో కామ్య భక్తి అంటే కోరికలతోటే ఉంటుంది. ఒక కోరిక తర్వాత ఇంకో కోరిక, ఇంకొక కోరిక తర్వాత ఇంకో కోరిక సిద్ధించుట కొరకై ఈ దేవతా భక్తిని చేస్తుంటాడు. ఇతడు అర్థార్థి. ఇది మూడవ తరగతి. ఇక నాలుగవ తరగతి భక్తులు ఎవరంటే జ్ఞానభక్తి. జ్ఞానభక్తి ఇది వాచా జ్ఞానమే గాక గురుపదిష్ట మార్గమునందు ఆ గురువుకు సేవ చేస్తూ గురుభక్తితో ఉంటూ మరి పూర్ణ విషయాన్ని తెలుసుకొని మోక్షాన్ని పొందాలి అనే తపన కలిగి ఉంటాడు ఈ జ్ఞానభక్తి పరుడు. ఇది నాలుగవ తరగతి. ఈ జ్ఞానభక్తి అందు ఏమున్నారు? మళ్ళీ మూడు రకాలు ఉన్నారు. బాహ్య భక్తి, అనన్య భక్తి, ఏకాంత భక్తి అనేటువంటి మూడు రకాలుగా, మూడు తరగతులుగా మళ్ళీ భక్తులు ఉన్నారు. వీళ్ళు ఉత్తరోత్తర ఒకదానికంటే ఒకటి శ్రేష్టమై ఉన్నది. అంటే బాహ్య భక్తి అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అంటే ఇక్కడ జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, మధ్యలో పదార్థములు ఉన్నవి. అంటే ఇక్కడ కూర్చున్నాడు భక్తుడు, అక్కడ దేవుడు పైన ఉన్నాడు, మధ్యలో పూజా ద్రవ్యములు, పూజా సామాగ్రి అంతా పెట్టుకొని భక్తి సాధనం చేస్తున్నాడు. ఆ దేవుణ్ణి స్తుతిస్తూ స్తోత్రము చేస్తూ అనేక పాటలు పద్యాలు పాడుతూ పూజలు చేస్తూ ఉన్నారు. కనుక ఇది త్రిపుటి లక్షణం ఉంటుంది. అంటే ఏంటి, అక్కడ దేవుడు వేరు, నేను వేరు, మధ్యలో పూజకు సంబంధించినటువంటి సామాగ్రి, పూజా సామాన్లు ఇవన్నీ పెట్టుకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు వేరు, నేను వేరు, మధ్యలో ఈ ప్రకృతి సంబంధమైనటువంటి పదార్థములు ఉన్నవి, త్రిత్వం ఉంది దీనిలో. అంటే త్రిపుటి లక్షణం ఉన్నది. ఈ లక్షణము కలిగినటువంటి భక్తి బాహ్య భక్తి. ఇది ఎలా ఉంటుంది అంటే ఇది మూడు రకాలుగా జరుగుతున్నది. ఇక్కడ దేవుడు వేరు, తాను వేరు, పూజా సామాగ్రులు వేరు అన్నటువంటిది. ఇది త్రిత్వం ఉంటుంది, త్రిపుటి ఉంటుంది. ఈ త్రిపుటి లక్షణం. ఇది తామసిక భక్తి. అంటే పూలల్లో పూలు అనేవి పూజా ద్రవ్యములు, మరి దానిలో లింగాన్ని పెట్టి శివుడని పూజిస్తుంటాడు. ఇది ఏమిటి అంటే బాహ్య భక్తి. ఇది తామసిక రూపమైనటువంటిది, తామస భక్తి. అయితే దీని అందు ఏ విధంగా ఉన్నాయంటే నవభక్తులు, నవవిధ భక్తులు ఉన్నాయి వీటి అందు, బాహ్య భక్తి అందు. శ్రవణం, కీర్తనం, స్మరణం, విష్ణు పాద సేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం అని 9 రకాల భక్తుల భక్తి విధానములు దీనిలో చెప్పబడినవి బాహ్య భక్తి అందు. ఈ 9 రకాల భక్తుల యందు, భక్తి పద్ధతుల యందు కూడా ఈ త్రిపుటి లక్షణం ఉంటుంది. దేవుడు వేరు, తాను వేరు, మధ్యలో ఉన్నటువంటి పూజా సామాగ్రి వేరు, లేకపోతే తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి దృశ్యాలు వేరు, ఈ ప్రపంచం వేరు అని చెప్పి మూడు తత్వాలు, మూడు పద్ధతులుగా ఉంటుంది ఈ బాహ్య భక్తి యందు. ఇంకా కొంత విచారణ చేసి గురువు ద్వారా ఒక మెట్టు ఎదిగిన వాడేవారు. ఇది బాహ్య భక్తి తర్వాత వచ్చేది అనన్య భక్తి. అనన్య భక్తి అందు ఏముంటుందంటే అక్కడ ద్విత్వమే ఉంటుంది, ద్విపుటి ఉంటుంది, రెండే ఉన్నాయి. దేవుడు ఉన్నాడు, నేనున్నాను, భక్తుడు వేరు, దేవుడు వేరు. ఆ దైవాన్ని కూడా, ఇష్టదైవాన్ని కూడా తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి దృశ్యంలో, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి పదార్థంలో, తన చుట్టూ ఉన్నటువంటి ప్రతి పదార్థంలో దైవ స్వరూపాన్నే చూస్తాడు. దైవమే ఇదంతా, తన చుట్టూ ఉన్నదంతా దైవమే అని ఉంటుంది. తాను మాత్రం ఈ దైవానికి వేరుగా ఉన్నాను, నేనున్నాను, తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో తన ఇష్టదైవాన్ని చూస్తూ ఈ విధంగా ద్విపుటి లక్షణం ఉంటుంది. రెండు అనేటివి కనబడుతున్నాయి. ఒకటి దేవుడు ఒకడు, ఈ భక్తుడు వేరే. కాబట్టి ఇది రాజసికమైనటువంటి భక్తి. ఇంకా కొద్దిగా విచారణ చేసి ఇంకా కొద్దిగా మెట్టు ఎదిగిన వాడు ఏం చేస్తున్నాడు అంటే ఇది యొక్క ఏకమేవ అద్వితీయం బ్రహ్మ సర్వం కల్విదం బ్రహ్మ అనే నిర్ణయానుసారము ఈ సృష్టి యొక్క విచారణ అంతా చేసేటప్పటికీ ఈ సర్వము కూడా ఆత్మమయమే, సర్వము బ్రహ్మమే, తానే బ్రహ్మము, ఆ బ్రహ్మమునందు తాను, తన యందు బ్రహ్మమును, తన ఆత్మయందు సర్వభూతములను, సర్వభూతముల యందు తన ఆత్మను చూసుకొని ఇది అఖండాత్మ స్వరూపమైన ఏకపదార్థమే అని తెలుసుకున్నప్పుడు దీన్ని ఏకాంత భక్తి అని అంటున్నారు. కనుక ఏకాంత భక్తి యందు కృష్ణునికి ఏమని చెప్పారు? తనకన్నా ఈ భక్తునికి వేరు లేరు, నేనే ఈ భక్తుణ్ణి, ఆ భక్తుడే నేను. అయితే ఈ అన్ని భక్తులలో కూడా ఏమవుతుంది, అన్ని భక్తి పద్ధతులలో కూడా బాహ్య భక్తి యందు ఆ దైవం వేరు, మరి నేను వేరు అని పూజాధికములు చేసి పూజా పునస్కారాలు చేసినప్పుడు ఏమవుతుంది? ఈ క్రియలు చేసిన వాటికి ఫలాలను ఆయా దేవతలు ఎవరైతే ఏ ఏ దేవతలను మీరు పూజిస్తున్నారో ఆయా దేవతలు వాళ్ళ ద్వారానే నేను ఫలాలను ఇప్పిస్తున్నాను ఈ భక్తునికి అన్నాడు. కాబట్టి ఆ ఇప్పిస్తున్నాడంటే ఎక్కడ ఈయన కర్మ చేయని దాన్ని ఇప్పిస్తాడా? ఇప్పియలేడు. వీళ్ళ కర్మనే వ్రాతయి వ్రాతనే చేతిలో మళ్ళీ వస్తుంది. కాబట్టి ఆ పరమాత్మ చెప్పిన విధానం ఏమిటి? తాను చేసుకున్న, తాను దాచుకున్న డబ్బులు తనకే వస్తున్నాయి ఈ కర్మ చేసినప్పటికీ. అయితే ఏ దేవతను పూజించినప్పటికీ ఆయా దేవతల ద్వారా వీడు చేసిన కర్మ వీడికే వస్తుంది భక్తునికి. ఆ కర్మ కూడా ఎట్లా ఉంది? ఆ పుణ్యఫలాలు కూడా అంటే ఆ పుణ్యము నశించే వరకే ఉంటుంది. ఆ పుణ్యము నశించిన తర్వాత మళ్ళీ వీడు కొత్త కర్మ చేసుకోవాలి. కాబట్టి దానికి ఏమని చెప్పారు? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంటే ఏదో స్వర్గలోకం పోవాలి, లేకపోతే కైలాసం పోవాలి, విష్ణులోకం పోవాలి అని అనేక పూజా పునస్కారాలు చేస్తున్నారు. ఈ నవవిధ భక్తులు చేస్తున్నారు. చేస్తే పోతారు, అదే ఆ లోకానికి పోతారు తప్పనిసరిగా. పోయేమవుతుంది? అక్కడ ఉన్నంత తన పుణ్యం ఉన్నంత వరకే ఆ ప్రదేశంలో ఉంటాడు. ఆ పుణ్యం నశించగానే మళ్ళీ మర్త్యలోకంలోకి రావాల్సిందే ఎవరైనా కూడా. కనుక క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి అనే పద్ధతిగా ఏమవుతుంది? ఆ పుణ్యం క్షీణించగానే మళ్ళీ భూలోకంలో పుట్టాల్సిందే. కనుక అది శాశ్వతమైనటువంటి యొక్క విధానం కాదు. బాహ్య భక్తి అందున్నటువంటి విధానం కూడా అది తామసికమైనటువంటిది. మరి అనన్య భక్తి అందు కూడా తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచము ఇష్టదైవ స్వరూపమే, కానీ తాను వేరు అనుకున్నాడు. ఇక్కడ కూడా మళ్ళీ ఇదే విధానం ఉంది. కానీ అతనికి ఈ పుణ్యకర్మలు పాపకర్మలు అనే భ్రాంతి ఉంది, పూర్తి విషయం తెలియలేదు, శాశ్వత ముక్తి లభించలేదు. మరి ఏకాంత భక్తి అందు ఏమైంది? అఖండాత్మ స్వరూపము నేనే, అన్నీ నేనే, సర్వస్వరూపము నేనే అనుకున్న వాడిని త్వమైవాహం, లేకపోతే ఆ బ్రహ్మమే నేను, అహం బ్రహ్మస్మి అనుకున్న వానికి యొక్క పద్ధతి ఎలా ఉంది అంటే కుడితిలో పడిన ఎలుక వలె ఉన్నది. ఒక గంగాళంలో కుడితి నింపాము, ఆ కుడితిలో ఎలుక పడుతుంది, అలానే తిరుగుతుంది, అలానే తిరుగుతుంది, కానీ బయట ఆవరణలో ఏముంది అని తెలుసుకోలేదు. కాబట్టి ఈ అఖండాత్మ స్వరూపమైనటువంటి యొక్క జగత్ రూపము బ్రహ్మరూపము మరి జీవుని రూపం, ఇది సర్వము నేనే అని తెలుసుకున్న అఖండ పద్ధతి, ఏక పద్ధతి అని తెలుసుకున్న వాడికి ఈ ఏకత్వము ఎక్కడుంది, ఈ ఏక పదార్థము ఏ ఆవరణంలో ఉంది అంటే శూన్యావరణంలో ఉంది. ఈ శూన్యం అనే ప్రదేశంలో ఉంది ఏకమైన పదార్థం, ఈ బ్రహ్మ పదార్థం, ఈ అఖండాత్మ స్వరూపము ఏ ఆవరణంలో ఉంది, ఏ స్థానం ఉంది అంటే శూన్యస్థానం అని ఉంది. మరి శూన్యస్థానం అందున్నటువంటి ఈ యొక్క అఖండాత్మ యొక్క పద్ధతి ఏమిటి, ఉన్నదా అసలు ఈ వస్తువు అని ఇది యొక్క వస్తువు యొక్క పూర్తి లక్షణాన్ని తెలుసుకోవాలంటే అచల గురువులను చేరుకొని మరి ఈ యొక్క భ్రాంతిరహిత స్థితి పొందినప్పుడే వీనికి మోక్షం, భ్రాంతిరహిత రూపమైనటువంటి మోక్షం సిద్ధిస్తుంది. కానీ అఖండాత్మ స్వరూపమై అని ఉన్నాను అనుకున్నవాడు ఉండనే ఉన్నాడు. ఏ విధంగా? కుర్తిలో పడిన ఎలుకవలె. తాను అఖండాత్మ స్వరూపమే అని ఏ వార్తీక నిర్ణయంలో అంతా ఏకమే, సర్వం కల్విదం బ్రహ్మ అనే నిర్ణయం నందున్నటువంటి వాడు కుడిదిలో పడినటువంటి ఎలుక వలె ఇళ్ళనే కొట్టుమిట్టాడుతుంటాడు. కానీ వీని యొక్క తన యొక్క స్వరూపం ఎక్కడుంది, తన నిర్ణయం ఏమిటి, తనకు మూలమున్నదా అని తెలుసుకోలేకపోతున్నాడు. కనుక అఖండాత్మ స్వరూపము తెలుసుకున్నంత మాత్రాన ముక్తి లేదు, జన్మ మరణములు తప్పవు, మళ్ళీ తాను అనేవాడు ఉండనే ఉన్నాడు. అహం పదార్థ రహిత స్థితి లేదు దాని యందు. అహం ఎప్పుడున్నదో అనేక జన్మలున్నవే. కనుక అహం పదార్థ రహిత స్థితి కోసము అచల పరిపూర్ణ గురువులను చేరుకొని ఈ యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను ఇందులో.